హాయ్ అండి అందరికీ, నేను మీ Boyini sunitha. మన నిత్య జీవితంలో మనం చేసే పనిని బట్టి, మన కోరికలను బట్టి చిన్న చిన్న లక్ష్యాలను అనేది పెట్టుకుంటూ ఉంటాం. కానీ అందులో కొంతమంది విజయాన్ని సాధిస్తారు, మరి కొంతమంది ఓడిపోతూ ఉంటారు. ఓడిపోయి నా జీవితం ఇంతే, నేను ఏ పని చేసినా నాకు నెరవేరదు అని నర్వస్ ఫీలింగ్తో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ చిన్న వీడియో. చెరువు గట్టున కొన్ని గొర్రె పిల్లలు మేత మేస్తూ ఉండగా అక్కడికి ఒక కుక్క వచ్చి వాటిని చెల్లా చెదరం చేసి ఒక గొర్రె పిల్లని వెంబడిస్తూ ఉంటుంది. అప్పుడు ఆ గొర్రెపిల్ల పరిగెడుతూ ఉంటుంది, గొర్రెపిల్ల పరిగెత్తడం, కుక్క పరిగెత్తడం, కుక్క ఇంకా వేగంగా పరిగెత్తడం, గొర్రెపిల్ల ఇంకా వేగంగా పరిగెత్తడం. ఇలా పరిగెత్తి పరిగెత్తి కొంత దూరం పోయిన తర్వాత ఆ కుక్క, అమ్మో ఈ గొర్రెపిల్లని వెంబడించడం నా వల్ల కాదు, ఇక నేను పరిగెత్తను, దీన్ని వదిలేసి ఇంకో దాన్ని నేను చూసుకుంటాను అని ఆ కుక్క వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ గొర్రెపిల్ల ఆ కుక్క కంటికి చిక్కనంత దూరం పరిగెత్తి ఒక చోట ఆగిపోతుంది. ఈ పక్కనున్న గొర్రె పిల్లలు దాన్ని దూరం నుంచి గమనించి దాని దగ్గరికి పోయి, అమ్మో నువ్వెంత బాగా పరిగెడుతున్నావు తెలుసా, ఇలా పరిగెత్తడం ఎక్కడ నేర్చుకున్నావు, ఇంత బాగా పరిగెడుతున్నావో, ఇక ఆ కుక్క నోటికి చిక్కిపోయావు, నువ్వు ప్రాణాలతో మాకు దక్కవేమో అని భయపడ్డాం, కానీ నువ్వు ఎంత వేగంగా పరిగెత్తావంటే చాలా బాగా పరిగెత్తావు, ఇంత వేగంగా పరిగెత్తడం నువ్వు ఎలా నేర్చుకున్నావు అని ఆ గొర్రెపిల్లని అడుగుతాయి. అప్పుడు ఆ గొర్రెపిల్ల ఎలా సమాధానం చెప్పిందో తెలుసా? ఒక్క పూట ఆహారం కోసమే ఆ కుక్క అంతలా పరిగెడితే, మరి ఇక్కడ నా ప్రాణం కోసం నేను ఎంతలా పరిగెత్తాలి అనేది ఒక్కటే లక్ష్యంగా పెట్టుకున్నాను. ఎలాగైనా ఆ కుక్క నోటికి చిక్కకూడదు అనే లక్ష్యంతో పట్టుదలతో నేను పరిగెత్తసాగాను. నా ఆత్మస్థైర్యాన్ని నా కాళ్లకు బలంగా తెచ్చుకొని నేను ముందుకు పరిగెత్తాను. నాకు వెళ్ళే దారి తప్ప రాళ్ళు రప్పలు చెట్టు చేమ ఏది కూడా నాకు కంటికి కనిపించలేదు. నేను ఒక వెళ్ళే దారిని ఒక్కదాన్నే ఎంచుకొని ముందుకు పరిగెత్తాను. అలా పరిగెత్తాను కాబట్టే నా ప్రాణాలను నిలుపుకొని ఇలా మీ ముందు నిలబడ్డాను అని చాలా చక్కగా సమాధానం చెప్తుంది. దీన్ని బట్టి మనం కూడా మనం వెళ్ళే దారి తప్ప వేరే వీళ్ళు వస్తున్నారు, వాళ్ళు వద్దన్నారు, వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అని ఎవ్వరి గురించి పట్టించుకోకు. నువ్వు పెట్టుకున్న లక్ష్యం వైపే నీ ప్రయత్నం అనేది ఉండాలి. ఎక్కడ కూడా ధైర్యాన్ని అనేది కోల్పోవద్దు.
అక్కడ ఆ గొర్రెపిల్ల చూడండి, అమ్మో నేను కుక్కలాగా పరిగెత్తగలనా అని ధైర్యం కనుక కోల్పోయిందనుకే తన ప్రాణాలను కూడా కోల్పోవు. అలాగే మనం కూడా ఎక్కడ ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగినప్పుడే విజయాన్ని అనేది సాధిస్తాం. పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే విజయం. కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా. నీ ధైర్యం తోడై ఉండక, ఏ సాయం కోసం చూడక, నీ దైవం చూపే మార్గంలో పోరా సూటిగా. ఈనాడు వెనకడుగేయక, నీ అడుగు తడబడనీయక, నీ గమ్యం చేరేదాకా దూసుకుపోరా సోదరా. నా వీడియో మీకు గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.